అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఈరోజు మీరు మరి విజయవంతులు అవుతారు. కెరీర్ పరంగా వ్యాపారంలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులు పరిచయం అవుతారు. కుటుంబ సభ్యులకు సంబంధించి ఆహ్లాదకరమైన సమాచారాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. వస్త్రధారణపై ప్రయోజనాలు కూడా ఉంటాయి. కెరీర్ వ్యాపారం మెరుగవుతుంది. ఇక ఈరోజు నమ్మకంగా పనులు చేస్తారు. లాభాలు బలోపేతం చేయబడతాయి. స్నేహితులు సహచరులు సహాయం చేస్తారు. కార్యకలాపాలు మెరుగుదలలో ఉంటాయి. నిపుణులకు మద్దతు లభిస్తుంది. కెరీర్ పరంగా ప్రభావం కూడా ఈరోజు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఈరోజు సాధారణమైనటువంటి మరి ఈ రోజుగా ఉంటుంది కాబట్టి ఈ సాధారణమైన రోజున అదృష్టమైనటువంటి రోజుగా మార్చుకోవడానికి 5 రకాల పండ్ల రసాలను తీసుకొని ఆ యొక్క 5 రకాల పండ్ల రసాలను కూడా ఈరోజు శివయ్యకు సమర్పించి పూజలు చేయటం ద్వారా మరియు ఈరోజు మీకు ఉన్నటువంటి దోషాలు పరిహారమయ్యే అన్ని శుభాలైతే ఈరోజు కలుగుతాయి. చర్చ వివాదాలలో మీరు ఈరోజు ఉండకూడదు, మీకు సరిపడదు. ఇక అంకిత భావంతో పనులు చేస్తే మంచి ఫలితాలను దక్కించుకుంటారు. దేవుడు మీకు మంచి అవకాశాన్ని అయితే ఈరోజు ఇస్తారు. ఎందుకంటే మీరు చేసిన పుణ్యకార్యాలు ఈరోజు మీకు బాగా పనికొస్తాయి. మీ యొక్క దాన ధర్మాలు చేసేటటువంటి గుణం మెప్పును పొందుతుంది. విజయాన్ని కూడా పొందటానికి సాధ్యమవుతుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు మెరుగైన ఫలితాలను అందుకుంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్లాన్లు కూడా చేస్తూ ఉంటారు. వ్యాపారంలో మీరు మీ స్నేహితులతోటి భాగస్వామి అయ్యే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. మరియు విదేశాలలో మీ వ్యాపారం విస్తరించాలనేటటువంటి మరి కోరిక కూడా ఈ రోజు మీకు నెరవేరే అవకాశం ఉంది. అయితే దాని గురించి ప్రయత్నాలు మీకు దాంట్లో ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. రాబోయే కాలంలో మీ కోరిక నెరవేరే అవకాశం హెచ్చుగా కనిపిస్తుంది. మరి ఈ రాశి వారు మరి అడ్డంకులన్నీ కూడా తొలగించడానికి గట్టిగా కృషి చేస్తారు. మరియు ప్రయత్నాల్లో సఫలీకృతం కూడా అవుతారు. మీరు సూటిగా మీరు మాట్లాడేటటువంటి మీ ప్రవర్తన కారణంగా ఒకరి మనసు నొప్పించే మరి విధంగా అయితే రోజు ఉంటుంది. ఇక ఈరోజు మీరు ఒకరినొకరు భార్యాభర్తలు అర్థం చేసుకోవాలి. ఒకరి మీద ఒకరికి విశ్వాసం కూడా నమ్మకం పెరగాలి. లేకపోతే విభేదాలు అయ్యేటటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. గొడవలు కూడా అవుతాయి. భార్యాభర్తలు ఎవరైతే విడిపోయి ఉన్నారో మరి కలవాలని ఎవరైతే అనుకుంటున్నారో ఈ రాశి వారు, వారు ఈ రోజు మరి చక్కగా ఈ పరిహారం చేసినట్లయితే కనుక వారిలో ప్రేమ పెరిగిపోతుంది. వారు వాటంతట అవే విభేదాలు అవి పరిష్కారం అయిపోతాయి. మీరు భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం అసలు మీరు సహించకూడదు. ఇది మీరు ముందుగా గుర్తించాలి. ఆ తర్వాత బలమురి ఎడమురి మూలికలను తీసుకొని వాటిని గట్టిగా దారంతో కట్టేసి మీ ఇంటి ముందు గుమ్మం ముందు గొయ్యి తవ్వి మట్టితో కప్పేయాలి. ఇలా చేసినట్లయితే కనుక మీ భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు పరిష్కారం అయిపోతాయి.
మరి పరిస్థితులు వాటంతట అవే సర్దుకోవడం అనేవి ప్రారంభమవుతాయి. ప్రేమ కూడా పెరిగిపోతుంది. వ్యాపారంలో మెరుగుదల రావడం కూడా ప్రారంభమైపోతుంది. అన్ని సమస్యలు కూడా చక్కగా తొలగించబడతాయి. లక్కీ సంఖ్య 10 మరియు లక్కీ కలర్ అయితే మరి తెలుపు. ఇక ఈరోజు పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.